మా డైరీ ఫామ్ ఇదండి. మీకు మూడు సంవత్సరాలు బట్టి నా వీడియోలు వేస్తున్నారు అలీఖాన్ గారు. ఇప్పుడు ఇదివరకునంటే మీరు మూడు సంవత్సరాలు బట్టి అక్కడ పక్కనే రైట్ సైడ్ పాత షెడ్లో ఉండి ఇప్పుడు కొత్తగా కట్టేవండి. మూడు నెలలు కావాల్సింది ఇది కట్టి మీరు గత ఫిబ్రవరిలో కూడా వచ్చి తీసుకున్నారు ఇంటర్వ్యూ. ఇది కొత్తగా కట్టేమని సరిపోక, ప్లేస్ సరిపోక అందులో కూడా కొన్ని ఉన్నాయి. ఇదిగోండి మా డైరీలో గేదెలు చూడండి.
ప్రస్తుతం నుంచి మనం రోజువారీగా వేస్తున్నాం, వారానికి ఒకటి.
ఇప్పుడు మనకైతే ప్రస్తుతానికి ఒక ఇరవై ఎనిమిది సాల్తీల దాకా ఉన్నాయి సార్, ముప్పై దగ్గర ఉన్నాయి.
ఇరవై ఎనిమిది. ఇది సంవత్సరం మొత్తం ఇలాగే అందుబాటులో ఉంది.
సీజన్లో అయితే ఒక అరవై గట్టా ఉంటాయండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజు అయితే ముప్పై దాకా ఉన్నాయి.
ముప్పై దాకా. సో మన డైరీ ఫామ్లో పాలు ఎన్ని లీటర్లు దాకిస్తాయి, అలాగే వాటి ధరలు అనేటివి ఎలా ఉంటాయి?
పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్లు ఇరవై లీటర్ల వరకు ఇచ్చి ఉన్నాయి. ధరలు వచ్చి ఎనభై ఏళ్ళ నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై దాకా కూడా ఉన్నాయి సార్.
లక్ష ముప్పై వేల దాకా. సో చాలామంది మనకు ముర్రా గేదెలు కావాలనేసి వెతికి వస్తూ ఉంటారు. మన డైరీ ఫామ్లో ముర్రా, గ్రేడెడ్ ముర్రా రెండు ఉన్నాయనేసి మనం ఇంతకుముందు చెప్తా వస్తాము. సో ప్యూర్ ముర్రా క్వాలిటీవి ఎలా ఉన్నాయి, గ్రేడెడ్ ముర్రా ఎలా ఉన్నాయి?
ప్యూర్ ముర్రా క్వాలిటీ అంటే కొంచెం గ్రేడెడ్ ముర్రా కంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. మిల్క్ అయితే ముర్రా గేదెలు అయితే రోజుకి వచ్చి పద్దెనిమిది లీటర్లు పదహారు లీటర్లు తక్కువ అండి. గ్రేడెడ్ ముర్రా అయితే పద్నాలుగు పన్నెండు లీటర్లు అలా అవుతాయి సార్.
సో ఈ ఇక్కడే పాల విషయంలో కూడా చెప్పండి. సో దేని క్వాలిటీ దానికి ఉంటుంది, దేని ధర దానికి అనేది ఉంటుంది మనకి.
మా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళు ఒకటి రెండు మూడు రోజు రెండు మూడు పూటల పాలు చూసుకుని చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు సార్. తీసుకెళ్ళాక ఒకవేళ గేదెకి ఇంకా ఏదన్నా my problem వచ్చినా లేకపోతే తిండి అది సరిగ్గా తినలేకపోయినా పదిహేను రోజుల వరకు గ్యారంటీ ఇస్తాను. పదిహేను రోజుల్లో గేదెకి ఏ విధమైన ప్రాబ్లం వచ్చినా మాదే బాధ్యత వహిస్తాం సార్. హామీ మీద మేము గేదెలు ఇస్తున్నాం సార్.
సో పదిహేను రోజుల లోపల ఏదైనా పాలు తగ్గినా లేదా మయ ప్రాబ్లం వచ్చినా రిటర్న్ అనేది తీసుకుంటా ఉంటున్నాం.
అంటే ఈయన గేదె వెంటనే పాలు అవుతుంది సార్. కనీసం పదిహేను రోజులు పడుతుంది పాలు ఎత్తుకోవాలంటే, పాలు పడాలంటే. అంతవరకు మేము మరి వాళ్ళకి ఇవ్వాలి కదండి, రైతులకు అవకాశం మేము కల్పించాలి కదా.
సో ట్రాన్స్పోర్ట్ అవన్నీ మా
ట్రాన్స్పోర్ట్ అన్ని వెహికల్ అన్నీ మా ఉంటాయి సార్. ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఏమి లేదు. ఎప్పుడు ఎన్ని గేదెలు కొనుక్కున్నా ఇంక ట్రాన్స్పోర్ట్ మన ఆల్ ఇండియాలో ఎక్కడికైనా సప్లై చేయగలం మేము. ట్రాన్స్పోర్ట్ విషయం అయితే ఇంక మా దగ్గర ఉంటాయి వెహికల్స్.
సో రాజేష్ అన్న, ఇందాక మీరు అన్నట్టుగా హర్యానా ఉంటాయి, గ్రేడెడ్ ముర్రా రెండు ఉంటాయి అన్నారు. సో చాలామంది ఏంటంటే వీళ్ళు హర్యానాకి వెళ్ళారు అసలుకి, చుట్టుపక్కల మార్కెట్లో నుంచి కొనుక్కొని వచ్చేస్తారు లేదా ఇంకొకటి అంటారు. సో మీరు నాకు చెప్పిన ప్రతిసారి అలీఖాన్ ఈసారి కొత్త లోడ్ వచ్చింది, ఈ గేదెలు వచ్చాయి అనేసి వీడియోలు పంపిస్తూ ఉంటారు. సో మీరు ప్రతిసారి హర్యానాకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుందా, లేదంటే ఏ విధంగా అక్కడి నుంచి వస్తువు రావడం?
మేము ఇక్కడ ఇంత బిజినెస్ పెట్టుకుని ప్రతి వారం ప్రతి నెలకి వెళ్ళాలంటే వెళ్ళమండి. మా మనిషి వస్తాడో వెళ్తాడో తెస్తాడు అంతే. మేము ఇక్కడ బిజినెస్ పరంగా ఇక్కడ ఉండాలి. మా బిజినెస్ పరంగా ఇక్కడ మా యొక్క మీడియేటరే అక్కడి నుంచి తెచ్చి మాకు దింపి వెళ్తా సప్లై చేస్తూ ఉంటాడు సార్ మాకు.
మీడియేటర్ అంటారు.
సో అక్కడ మీ మనిషి అంటే మీడియేటర్ ప్రకారంగా బ్రోకర్ అనొచ్చు ఏదైనా కానీ ఆయన మీకు ఈ బ- వస్తువు ఉంది, ఇది ఉంది అని
ఆ, ఆ, నెల నెలకే మాకు లోడ్లు పంపిస్తాం అనేది జరుగుతుంది మాకు.
సో అటు నుంచి వచ్చాక మీరు రిసీవ్ చేసుకుంటారు ఇక్కడ.
లేకపోతే ఆ, అంతే సార్. మేము ఇక్కడ లోకల్ బర్రెలు ఏమి ఉండవు మా దగ్గర. హర్యానా బర్రెలు ప్యూర్ ముర్రా గేదెలు ఉంటాయి.
ముర్రా అన్నప్పుడు ప్యూర్ హర్యానా ఉంటాయి, గ్రేడెడ్ ముర్రా అన్నప్పుడు మనకి ఇక్కడ లోకల్
ఆ, ప్యూర్ హర్యానా వస్తాయి. ఆ, మన ఇక్కడ గ్రేడెడ్ ముర్రా మనకి ఇక్కడ దొరుకుతాయి సార్. ప్యూర్ ముర్రా అయితే హర్యానా నుంచి తెస్తామండి. మనకైతే ఇక్కడ లోకల్ అయితే గ్రేడెడ్ ముర్రా సార్. అవి పెద్దగా ఎవరో లెక్క చేయరు సార్.
లెక్క చేయటం లేదు, ఇక్కడ
ఆ, అవి క్యాచ్ చేయరు. హర్యానా బర్రెలే కావాలంటున్నారు అందరూ, అందుకని అక్కడి నుంచి వస్తాయి మాకు. నెలకు నాలుగైదు లోడ్లు అలా వస్తాయి.
వస్తూ ఉంటాయి.